కదండి, మన నమ్మకంతో పంపిస్తున్నాం మన కిసాన్ రిమోట్ని. ఇది రిసిప్ట్ అండి, మన శ్రీనివాసరెడ్డికి పంపిస్తున్నాం, శ్రీనివాసరెడ్డి గారికి. చూడండి, ఇక్కడ ఇది కూడా మనం రాసేసాం చూడండి, మనకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా పెట్టేశాము. నమ్మకంతో పంపిస్తామండి, డౌట్ పడకండి, నమ్మండి, రైతే రాజు.
Hi, welcome to Ram agri fam YouTube channel. ఈరోజు మనకి ఒక కొరియర్ వచ్చిందండి. అది కొరియర్ వచ్చిందండి, పంపిస్తున్నాం ఇవాళ. మన కిసాన్ రిమోట్ ఎక్కడికైనా తెలంగాణ కానీ ఏపీ కానీ ఆల్ ఓవర్ ఇండియా కానీ ఎక్కడికైనా ఒక నమ్మకంతో మేము పంపిస్తున్నామండి. చాలామంది టైంపాస్ కోసం అడుగుతున్నారో ఏందో తెలియదు. మీరు పంపించిన వెంటనే మేము మీకు పార్సల్ అనేది చేస్తాం. ఏ విధంగా అంటే డిటిడిసి కానీ, ప్రొఫెషనల్ కొరియర్ కానీ, కార్గో కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది మేము చేస్తున్నామండి. మేము ఈరోజు అయితే ఇందాక నాకు ఫోన్ చేశారు ఒక హాఫ్ అన్ అవర్ క్రితం, శ్రీనివాస్ రెడ్డి అని. ఇతను మహబూబ్నగర్ టౌన్ అండి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు అండ్ జడ్చర్ల దగ్గర ఉన్న క్యాండిడేట్ అన్నమాట. ఈరోజు నేను పంపిస్తున్నాను చూడండి, నా నెంబర్ కూడా చూడండి, అతని పేరు కూడా చూడండి, శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి అని రాయండి. కాబట్టి ఇక్కడ కొరియర్లో ఉన్నామండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ కొరియరు, టోటల్ కొరియరు. మనం నమ్మకంతో సేవ చేస్తున్నాం. రైతే రాజు, రైతుకు చాలా ఫేవరెట్ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇది చేస్తున్నామండి. శ్రీనివాస్ రెడ్డి గారు మనకి అమౌంట్ పంపించారు నమ్మకంతో, డౌట్ పడకుండా ఉన్న పని నమ్మకంతో పంపించారు. కాబట్టి మనం ఈరోజు ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ క్రితం కూడా కాలేదు అమౌంట్ పంపించి, నేను ఇప్పుడే కొరియర్లో పంపిస్తున్నాను. మీరు నమ్మకమైన ప్రోడక్ట్ అండి, నమ్మకంగా తీసుకోవచ్చు. ఎవరిచ్చినా నమ్మకండి. మాకు బ్రాంచెస్ కానీ ఇంకా మధ్యవర్తులు కానీ ఎవరు లేరండి. మిస్ మ్యాచ్ చేయకండి, ఎందుకంటే మేము ఏదైనా ఉంటే మా నెంబర్కి డైరెక్ట్ కాల్ చేయండి, మేమే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మీకు వారంటీ గ్యారంటీ అన్ని ఇచ్చేస్తాం మేము. సో మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదండి, మీరు చూసుకోవచ్చు. ఓకేనా? పీస్ టు పీస్ మనకి ఓపెన్ లేకుండా వచ్చేస్తుంది. మీరు ఏ రకంగా డౌట్ పడాల్సిన అవసరం లేదండి. ఏమైనా ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, 8341055573. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు 100% జెన్యున్గా పంపిస్తాం. రైతుకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే మేము 100%గా గ్యారంటీగా మేము ఒక నమ్మకంతో ఇస్తున్నాం. దయచేసి కూడా అర్థం చేసుకోండి, ఏ యూట్యూబ్ ఛానల్ కూడా నమ్మకండి. మాది సొంతంగా కాబట్టి మేము ఇస్తున్నాం కాబట్టి మమ్మల్ని నమ్మండి, మీకు పంపిస్తాం. ఓకేనండి, అందరికీ thank you అండి, thank you so much.